తిరుమలలో తొక్కిసలాటలో జరిగి ఆరుగురు మృతి చెందారు. ఇది తొక్కిసలాట జరిగిందంటే ఎవరి తప్పు వల్ల? ఇది టే పోలీసులు తప్ప, జనాలు తప్ప, లేకపోతే టీటీడీ తప్ప? ఇప్పుడు జనాలందరూ ఇప్పుడు టోకెన్స్ ఇస్తున్నారని విపరీతంగా ప్రచారం చేశారు. టోకెన్స్ ఇస్తున్నారు, ముందుగానే ఇస్తున్నాము, మేము ఎటువంటి ఇబ్బందులు కలగనీయము, ప్రజలకి అందరూ వచ్చి టోకెన్స్ తీసుకోండి అని టోకెన్స్ ఇస్తామని విపరీతంగా ప్రచారం చేశారు. జనాలు విపరీతంగా వచ్చేస్తున్నారు. వచ్చేస్తున్నారని ముందే ప్రచారం చేశారు కదా, వైకుంఠ ఏకాదశికి టికెట్ టోకెన్స్ ఇస్తున్నాము తీసుకోండి అని. ఇస్తున్న ఆవతనం పబ్లిక్ కానీ విపరీతంగా అంటే విపరీతంగా పబ్లిక్ వచ్చేసారు. ఒక్కసారిగా వాళ్ళందరినీ దగ్గరలో ఉన్న పార్కులోకి పంపించేశారు. ఉదయం ఐదు గంటలకి వచ్చిన జనాన్ని సాయంత్రం ఎనిమిది గంటల దాకా ఆ పార్కులోనే ఉంచారు. ఒక్కసారిగా జనం పెరిగి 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 సాయంత్రం దాకా అంటే చూడు, పైపెచ్చి ఇంకో విషయం ఏంది, ఆ పార్కులో నుంచి తిండి లేదు, బాత్రూమ్ కానీ ఎటు పోవడానికి లేకుండా, ఎటువంటి సౌకర్యం లేకుండా ఆ పార్కులోనే బంధించారంట. బంధించి పాపము ఎవరమైనా మనమైనా సరే పోవాలి, తొందరగా టికెట్ తీసుకోవాలా, తొందరగా టికెట్ తీసుకోవాలా అనే విధంగా ఎవరైనా కానీ ఆతృత ఉంటాం. ఎప్పుడైతే ఏదైతే ఆ పార్కు దగ్గర ఒక స్కూల్ ఉంటే ఆ స్కూల్ దగ్గర ఆ రూమ్లోకి ఏదైతే టోకెన్స్ ఇవ్వడానికి కొంతమంది వెళ్ళారు, ఏదో టోకెన్స్ ఇవ్వడానికో లేకపోతే సంథింగ్ అక్కడికి వెళ్ళారక ఆ టైంలోనే పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చారక టోకెన్స్ ఇస్తున్నారనే పుకారుతోటి ఆ గేటు తీసేలోపే ఒక్కసారిగా ఏదైతే ఆ పార్కులో ఉన్న నాలుగు వేలు ఐదు వేల మంది జనం ఒక్కసారిగా వెనకున్న వాళ్ళందరూ ముందు వాళ్ళని తోసుకుంటారక ముందున్న వాళ్ళందరూ పడడం వల్ల ఒకరికి మీద ఒకరు ఇంకా జనాలు పరిగెత్తాలి, మేము టోకెన్స్ తీసుకోవాలి, మేము టికెట్ టోకెన్ తీసుకోవాలని పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా పోయి పాపం ముందున్న వాళ్ళ మీద పడి మొత్తానికైతే దారుణం అంటే దారుణమైన సంఘటన జరిగింది. ఒక ఆరుగురు అయితే మృతి చెందారు. దీనికి ఎవరు బాధ్యతలు బాధ్యత ఎవరిస్తారు? పోలీసులా, లేకపోతే ప్రభుత్వమా, లేకపోతే టీటీడీ దేవస్థానం సిబ్బంది ఎవరు వివరిస్తారు? దీనికి ఎవరిని విధించడానికి ఎవరి మీద శిక్షలు వేస్తారో మరి ఆ దేవుడన్నా శిక్షించాలా, లేకపోతే ప్రభుత్వం? గత గతంలో జరిగింది ఏదైతే తెలంగాణలో జరిగినట్టుగా కానీ తెలంగాణ మన ఏపీలో ఇప్పుడు శిక్షిస్తారా, లేకపోతే తూతు మంత్రంలాగా చూస్తారో చూడాలి. ఏదంటే గతంలో జరిగిన సంధ్య థియేటర్ సంఘటన సేమ్ ఇంతే. సంధ్య థియేటర్ సంఘటన గాని ఏదైతే సినిమా చూడటానికి విపరీతంగా వచ్చారు. విపరీతంగా రావడంతోటి ఏదైతే ముందున్నోళ్ళు పరిగెత్తాలని పరిగెత్తుకుంటా మధ్యలో ఉన్న ఈ మహిళ ఎవరైతే ఉందో ఆ మహిళ పరిగెత్తకపోవడం, తట్టుకొని కింద పడడం వల్ల ఆ మహిళ అయితే ఆ ఊపిరాడక సంథింగ్ మొత్తానికైతే చనిపోయింది. దీనికి బాధ్యతలు ఎవరు? ఆహ్, థియేటర్ సిబ్బందా? లేకపోతే పోలీసోళ్ళా? లేకపోతే ఎవరు? మొత్తానికైతే దీన్ని బాధ్యత చేసింది అల్లు అర్జున్ గారు. దీని తప్పిదం వల్ల అరుల్ అల్లు అర్జున్ గారు చేసిన తప్పిదం వల్లే ఆహ్, ఆ మ మహిళ మృతి చెందిందని అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు. ఒకరోజు జైల్లో పెట్టారు. మొత్తానికైతే రెండు కోట్లు ఆర్థిక సాయం అయితే ప్రకటించారు. ఆర్థిక సాయం రెండు కోట్లు ఇచ్చేదాకా ఒప్పుకోరు. రెండు కోట్లు ఇచ్చారు అల్లు అర్జున్ గారు. కానీ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు తిరుమలలో జరిగిన సంఘటనకి ఆరుగురు చనిపోయారు. వాళ్ళల్లో ఐదుగురు మహిళలు, ఒక ఒక అతను ఒక ఆహ్, పురుషుడు. ఈ ఐదుగురికి ఏ స్థాయిలో ఆర్థిక ఆర్థిక సాయం అందిస్తారు? ఎవరిని అరెస్ట్ చేస్తారు? గతంలో అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసినట్టుగా ఇప్పుడు ఎవరిని ఎవరిని అరెస్ట్ చేస్తారు? ఇది మొత్తానికైతే ఎవరు తప్పిదము, ఎవరు తప్పు చేశారనేది మొత్తానికైతే ప్రభుత్వమే నిర్ణయాలి దీనికి మొత్తానికి. ఇలాంటి సంఘటనలు మరొకసారి జరగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాం. మొత్తానికైతే దారుణం అంటే దారుణమైన సంఘటనే జరిగిందని చెప్పుకోవాలి. పాపం ఆ కుటుంబాన్ని మనము మనం ఏం చేసినా పాపం చనిపోయినోళ్ళమైతే తీసుకురాలేము. మొత్తానికైతే చాలా అంటే చాలా బాధాకరం విషయం. ఇంకో ఇంకో విషయం ఈడ గమనించాల్సిన విషయం ఏందంటే, వైకుంఠ ఏకాదశి రోజు ఇప్పుడే కాదు ప్రతి సంవత్సరము వచ్చిద్ది. ఆహ్, వైకుంఠ ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలా, ఖచ్చితంగా చూడాలనే తాపత్రయంతోటి ప్రతి ఒక్కరు ఎళ్తారే తప్ప మరొకటి లేనే లేదు. మొత్తానికైతే దారుణం అంటే దారుణమైన సంఘటన జరిగిందనే చెప్పుకోవచ్చు.